జై శ్రీరామ్. దేవతల వరప్రసాదంగా లభించే ఆకాశ నౌక, ఎక్కడికైనా క్షణాల్లో తీసుకెళ్లే దివ్య వాహనం, అదే పుష్పక విమానం. ఈరోజు మనం రామాయణంలో ప్రసిద్ధిగాంచిన ఈ అద్భుతమైన కథను తెలుసుకున్నాం. ఒకప్పుడు కుబేరుడు సంపదల అధిపతి బ్రహ్మదేవుని తపస్సుతో ప్రసన్నం చేసి ఒక వరం పొందాడు. ఆ వరమే పుష్పక విమానం. ఈ విమానం చాలా ప్రసిద్ధమైనది. ఎక్కడికి కావాలంటే అక్కడికి వెంటనే తీసుకెళ్తుంది. ఎంతమంది ఎక్కినా అందరికీ సౌకర్యవంతమైన స్థలం కలుగుతుంది. సువాసనలు వెదజల్లుతూ ఆకాశంలో శరవేగంగా విహరిస్తుంది. ఒకరోజు రావణుడు తన శక్తి, అహంకారంతో కుబేరుడిని జయించి ఈ పుష్పక విమానాన్ని దోచుకున్నాడు. ఆ తరువాత లంకలో చేరుకుని ఈ విమానాన్ని తన ఆధీనంలో ఉంచుకున్నాడు. ఈ పుష్పక విమానం రావణుడి అహంకారానికి ప్రతీకలా మారింది. కానీ అదే విమానం తరువాత రామాయణంలో ఒక కీలక ఘట్టానికి కారణమైంది. రాముడు, లక్ష్మణుడు వేటకు వెళ్ళినప్పుడు రావణాసురుడు సీతమ్మను మోసపూరితంగా అపహరించి వెంటనే పుష్పక విమానం ఎక్కించి లంకకు బయలుదేరాడు. సీతమ్మ సహాయం కోసం కేకలు వేస్తూ ఉండగా జటాయువు అడ్డుకుని ప్రయత్నం చేశాడు. కానీ రావణుడు అతన్ని గాయపరిచి పుష్పక విమానం ద్వారా లంకకు చేరుకున్నాడు. రాముడు సీతమ్మను వెతుకుతూ ఉండగా జటాయువు కనిపించాడు. అప్పుడు జటాయువు ఇలా చెప్పాడు, రావణాసురుడు సీతమ్మను అపహరించి పుష్పక విమానం మీద తీసుకువెళ్ళాడని చెప్పాడు. అప్పుడు రాముడు సుగ్రీవునితో స్నేహబంధం కుదుర్చుకుని రావణాసురుడు అహంకారాన్ని జయించడానికి లక్ష్మణుడు, హనుమంతుడు వానర సైన్యంతో కలిసి మహాయుద్ధానికి సిద్ధమయ్యారు. లంకలో రామరావణ యుద్ధం ముగిసింది. రావణుడు సంహారమయ్యాడు. రాముడు సీతాదేవిని తిరిగి తీసుకువచ్చి విజయోత్సవం అనంతరం అయోధ్యకు వెళ్లేందుకు ఈ పుష్పక విమానాన్ని ఉపయోగించారు. ఆ సమయంలో ఈ విమానంలో రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు మాత్రమే కాదు, అనేక వానరులు, సైనికులు కూడా సౌకర్యంగా తీసుకెళ్లి వెళ్ళింది. పుష్పక విమానం కేవలం ఒక వాహనం కాదు, అది దేవతల వరప్రసాదం, విజయం, సంపదల శక్తికి ప్రతీక. అలాగే ధర్మం చివరికి గెలుస్తుందని తెలిపే చిహ్నం. పుష్పక విమాన కథ మనకి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. అహంకారం ఎంత పెద్దదైనా చివరికి ధర్మమే గెలుస్తుందని నిరూపించింది. జై శ్రీరామ్. ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి పురాణ కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి.